హాయ్ అండి అందరికీ, welcome to soujusanthosh vlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇది వచ్చేసి నా బర్త్డే నెక్స్ట్ డే వ్లాగ్ అండి, మార్నింగ్ వ్లాగ్ అన్నమాట. ఇంకా ఆ రోజు వచ్చేసి అయితే నేను సూపర్ డూపర్ హ్యాపీగా ఉన్నాను. పిల్లలు కూడా ఫుల్ హ్యాపీ, ఎందుకంటే మమ్మీ వచ్చేసింది కదా. ఇంక ఇన్ని రోజులు ఇంట్లో బోర్గా ఫీల్ అయ్యాను మాట్లాడేటోళ్ళు లేక. ఇంకా ఆ రోజు అయితే మార్నింగ్ నుంచి నైట్ పడుకునే వరకు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉన్నాను మమ్మీతోటి. ఇంక ఇద్దరం ఏదో ఒక కబుర్లు చెప్పుకొని పనులు చేసుకున్నాను అన్నమాట. ఇంకా నేను కాస్త ఎర్లీగానే లేసేదండి. ఇంకా మమ్మీ వచ్చి దగ్గర నుండి లేట్గానే లేసాము, ఎందుకంటే ఇంక ఇద్దరం కలిసి పని చేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది కదా అని చెప్పేసి. నేను అంతకుముందు 6 o'clock లేసేదాన్ని అండి. ఇంకా మమ్మీ వచ్చాక 6:45 లేస్తున్నాను. ఇంకా మమ్మీ చెప్పింది కదా, ఎలాగో నేను ఉన్నా కదా, చెరొక పని చేసుకుంటే అయిపోద్ది, లేట్గా లేద్దాం, నేను లేనప్పుడు ఎలాగో నువ్వు ఎర్లీగానే లేస్తావు కదా, ఇంకా నేను కూడా అలానే కదా, ఇంక ఇద్దరం కలిసి పని చేసుకుందాం, లేట్గానే లే అని చెప్పింది. అయినా కూడా నేను వినకుండా అలారం పెట్టేదాన్ని అండి. అలారం ఆఫ్ చేసి మళ్ళీ పడుకునేదాన్ని. అంటే మమ్మీ ఉన్నదని కొంచెం ధైర్యం అన్నమాట నాకు. కొంచెం లేట్గా లేసినా కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి. ఇంకా నేనైతే అక్కడ బియ్యం కడుగుతున్నాను పిల్లల కోసం, రైస్ పెట్టడానికి, ఇంకా లంచ్కి. ఇంకా ఆ రోజు వచ్చేసి ఫుల్ హ్యాపీతో లేసానన్నమాట. అంతకుముందు ఏదో మూడీగా బాధగా మొహం అంతా ఏదోలా పెట్టుకొని డల్లుగా పనులు చేసుకునేదాన్ని అండి. ఇంక ఈరోజు అయితే చాలా హ్యాపీగా లేసాను, చాలా హ్యాపీగా పనులు చేసుకుంటున్నాను అన్నీ. అంతకుముందు అయితే లేచిన దగ్గర నుంచి బాధే అనిపించేదండి. పిల్లలు ఉన్నంతసేపు ఏమనిపించకపోయేది. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నా పనులు కొన్ని కంప్లీట్ అయిన తర్వాత ఇంకా నాకు లోన్లీనెస్ అనిపించేది అన్నమాట, బాధ స్టార్ట్ అయ్యేది. నేను ఒక్కొక్కసారి అనుకునేదాన్ని అండి, నేను అసలు ఎందుకు బాధపడుతున్నాను, నేను ఎందుకు బాధపడుతున్నాను అని అనుకునేదాన్ని. మళ్ళీ తర్వాత ఓ నేను మా హస్బెండ్ని చాలా మిస్ అవుతున్నాము, అందుకనేసి నాకు బాధ అనిపిస్తుంది అని చెప్పేసి మళ్ళీ అనుకునేదాన్ని అన్నమాట. ఏదో తెలియని బాధ, ఏదో తెలియని వెల్తీ మాత్రం డైలీ మాకు అనిపిస్తూనే ఉంటుందండి, మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకును. ఇంక ఇప్పుడు అయితే ఇంకా ఊడుస్తున్నాను. ఇంక ఈరోజు వచ్చేసి అయితే నేను పొంగనాలు చేస్తున్నానండి బ్రేక్ఫాస్ట్కి. ఇంకా నేను ఏం చెప్తున్నానంటే మా మమ్మీకి, మమ్మీ ఇప్పుడు నువ్వు ఉన్నావు కాబట్టి నేను హ్యాపీగా నీతో మాట్లాడుకుంటూ పనిచేస్తున్నాను, నాతో మాట్లాడేటోళ్ళు ఎవ్వరు ఉండరు కదా, కాల్ చేస్తే నువ్వు, ఇంకా లేకపోతే సంతోషు, మీరిద్దరే. ఇంకా ఈరోజు అయితే నేను లేచిన దగ్గర నుంచి చూడు ఎంత మాట్లాడుతున్నానో నీతోటి అని చెప్పేసి అంటున్నాను అన్నమాట. ఇంకా మా మమ్మీ నేను కిచెన్లో ఆ ర్యాక్ తీసుకున్నా కదా, అది అడుగుతుంది ఎంతకు తీసుకున్నావు, ఎప్పుడు తీసుకున్నావు అని చెప్పేసి. అది వద్దు మమ్మీ, అది చిన్నగా ఉంది, కావాలంటే ఇంకా కాస్త పెద్దది తీసుకో, అది బాగుంటుంది అని చెప్తున్నాను నేను అక్కడ.
ఇంకా మా అమ్మే ఊడ్చి తుడుస్తా అంది, కానీ ఇంకా ఆ రోజు లేట్గా పడుకున్నాము మేము. ఇంకా మమ్మీ కూడా పాపం జర్నీ చేసి టైర్డ్ అయి ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా నేను కొన్ని పనులు, మమ్మీ కొన్ని పనులు చేస్తున్నాము. మమ్మీ అయితే చట్నీ పడుతుందండి. ఎప్పుడు మమ్మీ వచ్చినా చట్నీ చేసే బాధ్యత మమ్మీకి అప్పగిస్తానన్నమాట. ఇంకా నేను నార్మల్గా దోశలు చేస్తే దోశలు, ఇడ్లీ చేస్తే ఇడ్లీలు అవి చేస్తూ ఉంటా. ఇంకా బౌల్ అయితే నేను ఒక్కొక్కసారి తోముతా, మమ్మీ ఒక్కొక్కసారి తోముతుంది, ఎక్కువ మమ్మీ తోముతుంది. ఇంకా బట్టలు అయితే డైలీ మమ్మీకే రెస్పాన్సిబిలిటీ, అది ఆ బాధ్యత మొత్తం మమ్మీకి అప్పగిచ్చేస్తా. బట్టలు ఆరేసి వచ్చుడు మాత్రం నేను చేసేదాన్ని. ఆ రూమ్లో లైటింగ్ బాగానే ఉంటుందండి కిచెన్లో, కానీ హాల్లో అయితే దారుణంగా ఉంటుంది. ఫుల్ చీకటి చీకటి అనిపిస్తుంది. ఏ టైంలో అయినా చీకటి చీకటి అనిపిస్తుంది. నాకు వీడియో తీసుకోవాలన్నా మంచిగా అనిపించదు హాల్లో. ఇంకా బెడ్రూమ్లో కూడా పర్లేదండి. ఇంకా వేరే చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటుంది కదా ఇంకొకటి, అందులో కూడా వెలుతురు కాస్త పర్లేదు, కానీ హాల్లోనే దారుణంగా ఉంటుంది. ఇంకా అదే చెప్తున్నాను అన్నమాట మా మమ్మీకి. ఇంకా మా మమ్మీ అయితే చట్నీ చేసేసింది. ఇంకా పోపుకు పెట్టాల్సిన అవసరం లేకుండానే మమ్మీ చట్నీ చేస్తుంది. కానీ కొంచెం టైం ఎక్కువ పడుతుందండి అలా చేస్తే, ఎందుకంటే అన్నీ ఫ్రై చేసి చేస్తుంది కాబట్టి టైం ఎక్కువ పడుతుంది. ఇంకా నేను ఇక్కడైతే పొంగనాలు వేస్తున్నాను, ఒక పక్కన రైస్ అయితే పెట్టేశాను. ఇంకా రైస్ కూడా అయిపోయిందండి. ఇంక ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ నేను కర్రీ చేయాలి. ఇంకా మమ్మీ కూడా టైర్డ్ అయి ఉంది కాబట్టి ఆ రోజు ఎక్కువ మమ్మీ పనులు చేయలేదు, ఇద్దరం కలిసి చేసాం. ఇంకా నెక్స్ట్ డే నుంచి ఇంకెలాగో మమ్మీ చేస్తుంది కదా అని చెప్పేసి నాకు కూడా ఇంట్లో ఖాళీగా ఏం ఉండాలనిపించదు. మమ్మీకి అన్ని పనులు అప్పగించి నేను కూడా చేస్తూనే ఉంటాను. కానీ మమ్మీ ఉంది కదా, మమ్మీ చేస్తాదిలే అనేది ఒక ధీమా ఉంటుంది అన్నమాట. నేను పడుకున్నా కూడా టెన్షన్ ఏముండదు, నేను పడుకున్నా కూడా మమ్మీ చేసేస్తుందిలే, మమ్మీ ఉంది కదా అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ నేను ఎగ్ కర్రీ అయితే చేస్తున్నానండి. కానీ ఒంటరితనం అనేది చాలా డేంజరస్ అండి, రియల్గా చెప్తున్నాను. పొంగనాలు కూడా అయిపోయాయి, ఎగ్ కర్రీ చేస్తున్నాను ఆ రోజు. ఇంకా మా వాళ్ళకైతే ఏం వేయొద్దు అందులో, ఉల్లిపాయలు అవి ఇవి అయితే నేను ఏం వేయలేదు, ఇంకా నార్మల్గానే చేశాను. నాకు కూడా ఎగ్ కర్రీ అంటే చాలా ఇష్టం, కానీ ఇంకా వాళ్ళిద్దరికే చేశాను అన్నమాట. మమ్మీ మనం తర్వాత ఏదైనా ఒక కర్రీ చేసుకుందాం, వాళ్ళిద్దరి వరకే చెయ్యి అని చెప్పింది. ఇంకా మమ్మీ లేనప్పుడు నేను ఏం చేసేదాన్ని అంటే ఒక 2 గ్లాసులు టీ గ్లాసులు ఉంటాయి కదా, ఆ 2 టీ గ్లాసులుకి కొంచెం ఎక్కువ పెట్టేదాన్ని ఇంకా మార్నింగే. ఇంక ఇప్పుడు మమ్మీ వచ్చిన దగ్గర నుండి పిల్లలకి ఫస్ట్ పెట్టి మీ ఇద్దరం తర్వాత వండుకుంటున్నాం అన్నము. ఇంకా కర్రీ అయితే ఏదైనా పోపన్నం చేస్తే ఎగ్ రైస్ చేసినా ఏదైనా చేసినా వాళ్ళ వరకు చేసి ఇంకా తర్వాత మేము చేసుకోవడం అలా చేసేవాళ్ళం అన్నమాట.
ఇంకా ఆ రోజు పడుకునేసరికి లేట్ అయింది కదా, టైర్డ్ అయ్యాం, అందుకే నైట్ అయితే బోళ్ళు తోమలేదండి. ఇంకా పిల్లలు కూడా నేను బ్యాగ్లో నుంచి లంచ్ బాక్సులు తీస్తే తీయాలి కానీ వాళ్ళైతే ఒక్కరోజు కూడా తీయరు, నేను మర్చిపోతే అంతే. ఇంకా అందుకనేసి ఇంక ఎట్లాగో లంచ్ బాక్సులు తోమేదే కదా అని చెప్పేసి ఇంకా అన్నీ తోముతున్నాను అన్నమాట. నాకు కోపం వస్తుందండి మార్నింగ్ లంచ్ బాక్సులు తోమాలంటే. నైట్ తోమేసి పెట్టుకుంటేనే నాకు ఏమనిపించదు. నేను మార్నింగ్ లేవగానే నాకు కిచెన్ ఫ్రెష్గా అనిపించాలి, సింక్ కూడా నీట్గా ఉండాలి, ఏం బోళ్ళు చెత్త చెదారం లేకుండా. ఇంకా బ్రేక్ఫాస్ట్కి చేసిన అవి కూడా బోళ్ళు ఉన్నాయి, అవి కూడా తోమేస్తున్నాను. ఇంకా పిల్లలకైతే వేసి ఇచ్చానండి. ఇంకా వాళ్ళైతే తింటున్నారు. మా మమ్మీ మొబైల్ చూసుకుంటూ తింటున్నారు. అంతకుముందు టీవీ పెట్టుకొని చూసుకుంటూ తినేవాళ్ళు అన్నమాట. ఇంకా మా మమ్మీ మొబైల్ వచ్చిన దగ్గర నుంచి ఆ మొబైల్ అస్సలు మా మమ్మీకి ఇవ్వట్నే లేరు. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళి వచ్చిందంటే చాలు అస్సలు ఛార్జింగ్ ఉంచరు, నైట్ 12 అయినా పడుకోవట్లేరు. మమ్మీ వచ్చిన దగ్గర నుంచి అయితే లేట్గా పడుకుంటున్నారండి పిల్లలు. ఇంకా మమ్మీ ఎలాగో సీరియల్ చూస్తుంది కదా, ఇంకా మమ్మీ సీరియల్ చూస్తూ ఉంటే వాళ్ళు ఆడుకుంటున్నారు. ఇంక ఇక్కడనైతే నేను ఎగ్ కర్రీ అయింది కాబట్టి ఇంకా కలిపి పెడుతున్నాను, చెప్తున్నాను అన్నమాట. ఇందులో నేను ఆనియన్స్ గిన్నె ఏం వేయలేదు, ఏం వేయరొద్దు అని చెప్తున్నాను. లేదు మేమేం వేయరము అని అంటున్నారు. మా చెర్రీ తినడు కానీ మా దీపప్పుడు అన్నీ బాగానే తినేదండి. క్యారెట్ అవన్నీ మంచిగా హెల్తీ ఫుడ్ తినేది, వాటర్ కూడా బాగానే తాగేది. మా చెర్రీని చూసి వాడు నేర్చుకుంటున్నాడు. నాకు అందుకే కోపం వస్తుంది మా దీపుని చూస్తే. వాళ్ళకి ఇంకా కలుపుకోవడం వస్తలేదండి. మా చెర్రీ పర్లేదు కలుపుకుంటాడు కానీ మా దీపు అసలు కలుపుకోరాదు. ఇంట్లో చెప్తున్నాను అన్నమాట, కలుపుకోవడం అలవాటు చేసుకో, నువ్వు పెద్దగా అవుతున్నావు, మళ్ళీ నీకు ఊరికే ఎవరు కల్పిస్తారు, కలిపింది పెడితే టేస్ట్ ఉండదు, చప్పగా అవుతుంది అని చెప్పేసి.
తర్వాత పెట్టుకుంటా. మమ్మీ నా ఫోన్ అలా ఏంటి ఒక కరివేపాకు కనబడింది, కరివేపాకు ఉన్నది.
పొంగనాల కరివేపాకు అనుకుంటుంది చట్నీలది.
చట్నీలో చట్నీలో మరి అది గిరిని గిరిని ఎందుకుంది?
ఆగురా,
పోతుంటా.
ముక్కు మూసుకుంటాడు. ఎవడన్నా ముక్కు మూసుకుంటాడా రా? దూతా ఉంటే దూతా అంటే ముక్కు మూసుకుంటాడు, ఆయిల్ పెట్టిన ముక్కు మూసుకుంటాడు.
నేను
ఓకే, ఏ లంచ్ బాక్స్ అన్నీ అందులో పెట్టుకో.
అన్ని పెడితే ముక్కు మమ్మీ మా
ఏంటిది మాస్క్? నాకైతే తెలియదు, నువ్వు ఇయ్యలే నాకు. ఏ సాక్స్ వేసుకో.
బస్ ఎక్కించి ఏం చేస్తావా?
అవును ఇదిగో బాక్సులు, ఇగో నీ వేరే ఇది. ఏ ఇదిగో.
ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు. ఇంకా మమ్మీ అయితే బట్టలు ఉతికేసింది. మమ్మీ బట్టలు ఉతకగానే నేను ఆరేసి వచ్చానండి. మా ఇంట్లో చాయ్ ఈ రోజే పెట్టడం, మా మమ్మీ తమ్ముడు వస్తే తప్ప మేము అసలు చాయ్ చేసుకోమన్నమాట. ఇంకా పూజ నేను కూడా స్నానం చేసుకొని పూజ కూడా చేసేసానండి. ఇంకా ఆ రోజు ఫ్రైడే కదా, ఇంకా పొంగనాలు చేసుకుందామని మమ్మీ ఆనియన్స్ వెయ్యి, ఆనియన్స్ వేస్తే టేస్టీగా ఉంటుందని ఆనియన్స్ కట్ చేస్తుంది. ఇంకా పిల్లలకైతే తినరని నేను వేయలేదండి. కానీ నిజంగా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకుంటేనే పొంగనాలు చాలా టేస్టీగా ఉంటాయి. అందులో వేసి ఇంకా కలిపేస్తున్నాను. చాలా వేయి అంటుంది మమ్మీ, చాలా వేస్తే ఇంకా టేస్టీగా అనిపిస్తుందని. నేను కూడా చిన్నప్పుడు ఆనియన్స్ తినేదాన్ని కాదు, కానీ మ్యారేజ్ అయిన తర్వాతనే నాకు అలవాటు అయింది. ఇప్పుడు నేను కూడా ఫుల్గానే వేసుకొని తింటాను ఆనియన్స్, నాకు కూడా టేస్టీగా అనిపిస్తుంది. పిండి కొంచెం తక్కువ ఉందన్నమాట, ఎందుకంటే ఇంకా ఆల్రెడీ ఫ్రైడే వచ్చేసింది కదా, ఇంకా ఇన్ని రోజులు తిని తిని ఇంకెక్కువ ఎందుకు పెట్టడం అని చెప్పేసి నేను కూడా కొంచెం తక్కువనే మిక్సీ పట్టాను. మమ్మీ కూడా సడన్గానే వచ్చింది కదా, ఫస్ట్ రానని చెప్పి తర్వాత వచ్చింది, అందుకనేసి అన్నమాట. ఇంక ఇప్పుడైతే వాటర్కి వెళ్తున్నామండి మమ్మీ నేను, ఇంకా రెండు ఒకటేసారి తీసుకొద్దామని చెప్పేసి. ఇంకా అంతకు ముందు రోజు తీసుకొద్దామని అనుకున్నాను, కానీ నేను మర్చిపోయాను. ఇంకా మమ్మీ పర్లేదులే, ఇంక ఈరోజు నేను వచ్చాను కదా, మన ఇద్దరం తీసుకొద్దామని చెప్పింది. మమ్మీ తమ్ముడు వచ్చిన రోజులు నాకైతే ఏ టెన్షన్ ఉండదండి వాటర్కి. ఓకే అండి, thank you for watching, bye bye.